శివుడు మహిమాన్విత దేవుడు. భక్తులు కోరినంతనే కోర్కెలు తీర్చే మహాదేవుడు. ఆ శివుడిని దర్శించుకోవడానికి దేశంలో అనేక సుప్రసిద్ధ ఆలయాలు ఉన్నాయి. వాటిలో జ్యోతిర్లింగాలు ఎంతో విశిష్టమైనవి. ఈ 12 జ్యోతిర్లింగాలను చూసినా, తాకినా, పూజించినా, తలచినా కూడా మానవులకు ఇహపర సుఖాలను పొందుతారని, సర్వ పాపాలు తొలగిపోతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. అయితే ఈ 12 జ్యోతిర్లింగాలు ఎక్కడున్నాయి? ఆ జ్యోతిర్లింగాలను దర్శించడం ద్వారా ఎలాంటి ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం. గుజరాత్లోని చంద్ర నిర్మితమైన ఆయన పేరుతోనే అలరారుతున్న కుండంలో స్నానం చేసి అక్కడ సోమనాథ జ్యోతిర్లింగాన్ని భక్తి శ్రద్ధలతో ఆరాధించిన వాళ్ళు క్షయాది రోగ విముక్తులై ఆయురారోగ్యాలతో భోగభాగ్యాలతో జీవిస్తారు. అంటే ఎలాంటి రోగాలనైనా తొలగించుకోవచ్చు ఈ దర్శన ఫలం ద్వారా. ఇక రెండో అతి ముఖ్యమైనది ఆంధ్రప్రదేశ్లోని శ్రీశైలంలోని మల్లికార్జున నామంతో వెలిసిన శివుడు జ్యోతిర్లింగ ఆరాధన వల్ల సర్వవిధ దరిద్రాలు సమసిపోయి సత్సుభేద సుఖాలు ఏర్పడి అనంతరం మోక్షపదం కలుగుతుందని చెబుతారు. మూడోది ఉజ్జయిని మహాకాల నామకరణమైన జ్యోతిర్లింగార్చన వల్ల భయరాహిత్యము, విద్యాపాటవము, భోగభాగ్యాలు సమకూరి అన్నింటా విజయం లభిస్తుంది. నాలుగోది అమరేశ్వర, పరమేశ్వర, ఓంకారేశ్వరాది సార్థక నామధేయాలతో వెలసిన ఓంకారేశ్వరంలో వెలసిన శివుడిని జ్యోతిర్లింగాన్ని పూజించడం ద్వారా ఇహపరాలు రెండింటినీ పొందిన వాళ్ళం అవుతాం. ఇక ఐదోది శ్రీహరి యొక్క రెండు అంశాలైన నరనారాయణుల ప్రార్థనలతో ఆవిర్భవించిన జ్యోతిర్లింగం హిమవత్ పర్వతం మీద ఉంది. కేదారీశ్వరుడిగా పేరు వహించిన ఇక్కడ లింగాన్ని ఆరాధించటం వల్ల సర్వ అభిష్టాలను నెరవేర్చుకోవచ్చు. ఇక్కడ రేతః కుండలంలో నీళ్లతో 3 సార్లు ఆచమించడమే ముక్తికి మార్గం అనేది శాస్త్రాలు చెబుతున్నాయి. ఇక ఆరవ జ్యోతిర్లింగానికి వస్తే డాకిని అనే ప్రదేశంలో ఉన్న జ్యోతిర్లింగం పేరు భీమశంకర లింగం. ప్రాణావాసానుడైన భక్తుడి రక్షణార్థమై వెలసిన ఈ లింగారాధన వల్ల అన్ని విధాల భయాలు అంతరించి శత్రుజయం కలుగుతుంది. అకాల మృత్యువు నుంచి ఉపశమనం లభిస్తుంది. ఇక ఏడవ జ్యోతిర్లింగం సర్వప్రపంచం చేత సేవించబడుతున్న విశ్వేశ్వరలింగం కాశీలో ఉంది. ఈ పుణ్యక్షేత్ర దర్శనం మాత్రం చేతనే సమస్తమైన కర్మబంధాల నుంచి విముక్తులు అవుతారు. ఇక్కడ కొన్నాళ్ళు నివసించినా లేదా కాలవశాన ఇక్కడే దేహాన్ని చాలించిన ఖచ్చితంగా మోక్షాన్నే పొందుతారు. ఇది అన్నిటికంటే విశిష్టమైన జ్యోతిర్లింగంగా పడుతుంది. ఇక 8వ జ్యోతిర్లింగం మహారాష్ట్రలోని నాసిక్లో ఉన్న ఈ జ్యోతిర్లింగం పేరు త్రయంబకేశ్వర లింగం. దీని ఆరాధన వలన అన్ని కోరికలు తీరుతాయి, అపవాదులు నశిస్తాయి. చితాభూమిపై ఉన్న జ్యోతిర్లింగం వైద్యనాథుడు. ఈ లింగారాధన వలన భుక్తి ముక్తులే కాకుండా అనేక విధాలైన వ్యాధులు కూడా హరించబడతాయని ప్రతీతి. ఇక 10వ జ్యోతిర్లింగం నాగేశ్వర జ్యోతిర్లింగం. ఈ లింగ దర్శనార్థం వల్ల సమస్తమైన భవభయాలే కాకుండా మహాపాతక ఉపపాతకాలు కూడా నశించిపోతాయని చెప్తారు. శ్రీరాముని కోరిక మేరకు రామేశ్వరంలో జ్యోతిర్లింగంగా వెలిసిన శివుడు రామేశ్వరుడనే పేరుతో విరాజిల్లుతున్నాడు. కాశీలోని గంగాజలాన్ని తెచ్చి ఇక్కడ లింగానికి అభిషేకం చేసిన వాళ్ళు జీవన్ముక్తులవుతారని ప్రతీతి. ఇక చిట్ట చివరి జ్యోతిర్లింగ క్షేత్రం గృష్ణేశ్వరుడు. శివాలయం అనే కొలంలో భక్తుల రక్షణార్థమై ప్రభవించిన ఈ స్వయంభూ లింగం భక్తుల కోరికలను నెరవేరుస్తుంది. ఇలా 12 జ్యోతిర్లింగాలను సందర్శించిన వాళ్ళకి విశేషమైన ఫలితాలు కలుగుతాయి. కనీసం ఒక్క జ్యోతిర్లింగమైనా ఒక్కసారైనా దర్శించి శివానుగ్రహం పొందండి.